చదువుకున్న ఓ విజ్ఞావంతులారా, మంచి చెడు తెలిసిన జ్ఞానవంతులారా, విలువలతో ఈ సమాజంలో సేవా దృక్పథంతో సేవ చేస్తున్న ఓ మేధావులారా, మీ అందరికీ కూడా నా నమస్కారములు. నేను మీ దేవతి శ్రీనివాస్. మరి నిజామాబాద్, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్ మరి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి మీ ముందుకు వస్తూ ఉన్నాను. నా సీరియల్ నంబర్ థర్టీ వన్. మిమ్మల్ని అందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ఎన్నికలు ఒక common man versus crores of rupees కలిగిన వ్యక్తుల మధ్య జరుగుతున్న ఎన్నికలు, ఒక సామాన్యుడికి కోటీశ్వరుడి మధ్య జరుగుతున్న ఎన్నికలు, ఒక విద్యావంతుడికి మరియు వ్యా విద్యను అమ్ముకుంటున్న వ్యాపారవేత్తలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. ఈ యుద్ధములో మీరే సైనికులై, మీ ఓటే ఆయుధమై మరి ఈ డబ్బుతో మరి సీట్లను కొనుక్కుంటున్న ఈ కోటీశ్వరులకు, మరి విద్యను అమ్ముకుంటున్న మరి ఈ వ్యాపారవేత్తలకు మీరే గుణపాఠం చెప్పాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు మొన్ననే ఒక పేపర్లో చూసారు కదా, ఈ సోకాల్డ్ బీజేపీ అభ్యర్థికి నూట అరవై ఐదు కోట్లు ఆస్తిని మరి అఫిడవిట్లో సమర్పించాడు. మరి కాంగ్రెస్ అభ్యర్థి అయితే నలభై ఐదు కోట్లు ఆయన చెప్తున్నాడు. ఆయన ఆల్ ఫోర్ స్కూల్స్ అధినేత, ఇరవై ఏడు స్కూల్స్ ఉన్నాయట, ఇరవై ఏడు కాలేజీలు ఉన్నాయట, ఆయనకు నలభై ఐదే కోట్లట. దయచేసి పట్టభద్రులారా మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు బీఎస్పీ నుంచి ఒక మరి వ్యక్తి కూడా వచ్చాడు, ఆయన కూడా రెండు కోట్ల అరవై ఐదు లక్షల కో మరి ఆస్తులు సమర్పించారు. వీళ్ళ కామన్ మ్యాన్, దయచేసి అర్థం చేసుకోండి. కామన్ మ్యాన్ అని మిమ్మల్ని బోల్తా కొడుతున్నారు. మేమందరం కూడా ఇండిపెండెంట్గా మీ ముందుకు వస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మా ఇండిపెండెంట్లో ఒక్కొక్కరిని మీరు చూస్ చేసుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు ప్రాధాన్యత ఓట్లు మీరు మాకే వేయండి. ఒకవేళ వాళ్ళకి వేస్తే, వాళ్ళు ఒకవేళ ఎమ్మెల్సీగా గెలిస్తే వాళ్ళు మరి మండలిలో కూర్చుండి వాళ్ళ స్కూల్స్లను మరి యూనివర్సిటీగా చేసుకుంటారు. అంతేకాదు వాళ్ళు అక్రమంగా కూడబెట్టిన డబ్బులను ఇంకా ఎక్కువ సంపాదించుకుంటారు, దాన్ని కాపాడుకుంటారు. కాబట్టి దయచేసి ప్రజలారా ఒకటే అర్థం చేసుకోండి. ఈ విషయాలన్నిటి కూడా మిగతా పట్టభద్రులకు తెలియజేసి మరి వీళ్ళ గుణపాఠం చెప్పాలని నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక దళిత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను వస్తా ఉంటే నామినేషన్కి నా పైన మరి ఈ ద ఈ గుండాలు నాపై దాడి చేయడం జరిగింది. వీటిపైన కూడా నేను ఎక్కడికి ఎక్కడంటే అక్కడ కంప్లైంట్ ఇస్తున్నాను, కానీ ఎవరు కూడా, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉన్నదని ఎవరు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి మీరే మరి రాజులుగా ఉండి మరి మమ్మ మీ మమ్మల్ని ఒక సైనికులుగా చేసుకుంటారో, మరి భటులుగా చేసుకుని మీకు పని చేయించుకుంటారో, లేకపోతే ఆ రాజులకు ఓటు వేసి మీరే బానిసలు అవుతారో మరి మీరే తెలుసుకోవాల్సిందిగా ఈ విషయంలో మీ అందరినీ విజ్ఞప్తిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై పూలే.
స్వతంత్ర అభ్యర్థుల ఐక్యత, స్వతంత్ర అభ్యర్థుల ఐక్యత, స్వతంత్ర అభ్యర్థుల ఐక్యత. కరీంనగర్ పట్టభద్రుల ఉపాధ్యాయుల స్వతంత్ర అభ్యర్థుల ఐక్యత.